మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మనం సాధారణంగా మంచి ఆరోగ్యం కోసం ప్రతిరోజు ఉదయం కొన్ని మంచి పనులు చేస్తుంటాం. నిద్ర లేవగానే నీళ్లు త్రాగడం, లెమన్ వాటర్, హనీ వాటర్ను ఖాళీ పొట్టతో త్రాగడం, కరివేపాకు తినడం వంటి ఆరోగ్యకరమైన పనులను చేస్తుంటాం. ఇలాంటి పనులు చేయడం వల్ల కొన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలను ప్రత్యేకంగా పొందుతాం. అదేవిధంగా ఖాళీ కడుపు లేదా పరగడుపుతో కొన్ని పనులు చేయకూడదు. ఖాళీ పొట్టతో చేసే మంచి పనులు కంటే ఖాళీ పొట్టతో చేసే కొన్ని చెడు పనుల వల్ల హాని కలుగుతుంది. నిద్రించే సమయంలో తిన్న ఆహారాలు జీర్ణమవుతాయి మరియు మరి నిద్రలేచినప్పుడు పొట్టకు విలువైన ఆహారాలు అవసరమవుతాయి. ఉదయం పరగడుపున విలువైన ఆహారాలకు బదులుగా అసిడిక్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల శరీరం లోపల అసిడిక్ లెవెల్స్ పెరుగుతాయి. దాంతో కడుపులో మంటకు గురవుతుంది. కొన్ని సందర్భాల్లో ఉదయం చేసే కొన్ని అనారోగ్యకరమైన అలవాట్ల వల్ల కడుపులో చికాకును కలిగిస్తుంది. కాబట్టి ప్రతిరోజు మీరు ప్రారంభించే దినచర్య చాలా ముఖ్యమైనదిగా ఉండాలి. ఇది రోజంతా మిమ్మల్ని ఆరోగ్యంగా, సంతోషంగా ఉంచగలుగుతాయి మరియు మీలో ఎనర్జీ లెవెల్స్ను పెంచడంలో మీరు ఉదయం తీసుకునే ఆహారాలు గ్రేట్గా సహాయపడతాయి. అందువల్ల మీరు ఉదయం తీసుకునే అల్పాహారం కూడా చాలా ముఖ్యం. ప్రతిరోజు ఉదయం తీసుకునే ఆహారాలు పొట్టను ప్రశాంతంగా ఉంచడంతో పాటు జీవక్రియలు కావలసిన శక్తిని అందివ్వడంలో ఇవి గ్రేట్గా సహాయపడతాయి. మరి అలా ఉండాలంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే పరగడుపుతో ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. పరగడుపున అరటి పండ్లు తినకూడదు. ఉదయం పరగడుపున అరటి పండ్లు తినడం వల్ల మన శరీరంలో మెగ్నీషియం లెవెల్స్ అమాంతంగా పెరిగిపోతాయి. అది ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి ఉదయం పరగడుపున అరటి పండ్లను తినకండి. పరగడుపున టొమాటోలు తీసుకోకూడదు. పరగడుపున టొమాటోలను తినడం వల్ల పొట్ట చికాకు గురవుతుంది. టొమాటోలోని అసిడిక్ ఆమ్లం పొట్టలో ఇతర యాసిడ్స్ ఉత్పత్తికి కారణమవుతుంది. దాంతో స్టమక్ అల్సర్స్ కు గురవుతారు. నిద్ర లేవగానే కాఫీ తాగడం చేయకూడదు. నిద్ర లేవగానే ఒక చెడు అలవాటు కాఫీ తాగడం. ఖాళీ పొట్టతో కాఫీ తాగడం వల్ల హార్మోన్లో అసమతుల్యతకు కారణమవుతుంది మరియు స్ట్రెస్ పెరుగుతుంది. అదేవిధంగా టీ కూడా అదేవిధంగా పనిచేస్తుంది. కాబట్టి నిద్ర లేవగానే టీ, కాఫీలకు దూరంగా ఉండండి. ఆల్కహాల్ తీసుకోరాదు. ఖాళీ పొట్టతో పరగడుపున ఆల్కహాల్ తీసుకోవడం అంతటి వరస్ట్ పని మరొకటి ఉండదు. ఇవి జీవక్రియలకు అంతరాయం కలిగించడం మాత్రమే కాదు, శరీరంలో సున్నితమైన అవయవాలన్నింటినీ బర్న్ చేసేస్తాయి. పరగడుపుతో మందులు తీసుకురాదు. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత తీసుకునే మెడిసిన్స్ ను డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తారు. అవే మెడిసిన్స్ ను ఉదయం పరగడుపుతో వేసుకోవడం వల్ల కడుపులో మంట, ఎసిడిటీ కలిగి ఇబ్బంది కలిగిస్తుంది. కారంగా ఉండే ఆహారం తినకూడదు. స్పైసీ ఫుడ్స్ అంటే ఇష్టం ఉండేవారు ఉదయం బ్రేక్ఫాస్ట్ కు లేదా బ్రేక్ఫాస్ట్ ముందు తీసుకునే ఆహారంలో కారం ఎక్కువ అవడం వల్ల స్టమక్ అల్సర్స్ కు కారణమవుతుంది. దీర్ఘకాలంలో ఇవి స్టమక్ యాసిడ్స్ కు కారణమవుతుంది.
సోడా డ్రింక్స్ తీసుకోరాదు. ఉదయం బ్రేక్ఫాస్ట్ తీసుకోకుండా ఖాళీ పొట్టతో సోడా వంటివి తాగితే మీ పొట్టలో యాసిడ్ లెవెల్స్ను అమాంతంగా పెంచేస్తాయి. మరివి వికారం మరియు ఇరిటేషన్కు దారితీస్తాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.